నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈ మధ్యన అనుకోకుండా చీరలు కట్టుకునే రెండు సందర్భాలండి. ఒకటి రేఖ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ వేరే కలర్ కట్టారు, కానీ నేను అలాగే బ్లౌజు మ్యాచింగ్ కట్టాను. ఇవాళ విచిత్రంగా మీ దగ్గర తీసుకున్న చీర నేను కట్టాను,
అంటే మీరు కట్టుకొస్తారని నాకు తెలియదు.
తెలియదు కదా, ఇద్దరం భలే ఉంది కదండి.
నేను ఫస్ట్ టైం కట్టాను, మీరు సెకండ్ టైం కట్టారు.
అదే సెకండ్ టైం కట్టాను. సెకండ్ టైం ఏంటంటే ఇది నాలుగోసారి.
నాకు బ్లౌజ్ సెట్ అవ్వలేదు, కట్టలేదు ఇన్ని రోజులు బట్టి.
ఓ మరి ఇలా మీరు చక్కగా నాకు మ్యాచ్ చేసి ఇచ్చారు, ఆవిడ కుదరలేదట.
అలా ఓకే.
ఏం చెప్పాలండి,
ఇంకా అంటే నేను కూడా చేపించాను పాలిషింగు, స్టిచ్చింగ్ అవ్వలేదు.
స్టిచ్చింగ్ అవ్వలేదు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఎంత బాగుందో. మీకు ఇందులో కూడా ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లో రెడీగా ఉన్నాయి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్పేశాను. ఒకవేళ ఉంటే నేను ఆ కలెక్షన్ అంతా కూడా నేను మీకు ఒక రీల్లో అందజేస్తాను. ఇక ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం Satyabhama Designer Weaves వారి ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మనకి ఈ నెల పంతొమ్మిది నుంచి జూన్ ఎనిమిది వరకు కూడా స్పెషల్ ఎగ్జిబిషన్ అనేది నడుస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. సో మీరు ఏంటంటే అసలు రెస్పాన్స్ అయితే మామూలుగా లేదండి. వచ్చినప్పుడల్లా కూడా ఎంతోమంది మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు తెలిసిన వాళ్ళు అలా పలకరిస్తారున్నారు. కానీ వచ్చినప్పుడు నాకు విచిత్రం ఏంటంటే చాలా వరకు కూడా ప్యూర్లో భలే ఫంక్షన్ నిమిత్తం తీసుకెళ్ళిపోతున్నారు ప్రతి వాళ్ళు కూడా.
అవును
పట్టు పట్టులో మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఫ్యాన్సీలు అన్నీ కూడా. ఈ ఇది ఉంటుంది దొంత దొంతర ఒక్కొక్క చేతిలో.
అవును
ఇప్పుడే మనం అరుణ్ గారితో మాట్లాడాం మైసూర్ సిల్క్ శారీస్. నేను మీకు లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను, నాకు నారాయణ గారు చెప్తే నేను మీకు అది చెప్పాను. అలా ఆ మైసూర్ సిల్క్కే మళ్ళీ వచ్చారండి, కొత్త కలెక్షన్ రాగానే ఆవిడ వస్తూ ఉంటారు. సో ఇలా అందరికీ కూడా బాగా నచ్చుతోంది. ఒక్కసారి మనం ఇలా ఏదైనా స్పెషల్ ఉందని చెప్పగానే చక్కగా విజిట్ చేస్తున్నారు, నచ్చినవన్నీ తీసుకుంటున్నారు.
అవునండి.
ఇక మరి యానివర్సరీ స్పెషల్ సేల్ అనేది అయిపోతుందండి, ఇంకొక వారం పది రోజుల్లోకి వచ్చేసాం మనం. కానీ ఇంకా కొత్త కలెక్షన్ గద్వాల్లో కూడా చాలా కొత్త కలెక్షన్ యాడ్ అవుతోంది,
ఏంటంటే మ్యామ్, ఫోర్ డేస్కి ఒకసారి మనం కలెక్షన్ అనేది యాడ్ చేస్తున్నాం ప్రతి ఫ్యాబ్రిక్లో కూడా.
కొత్తది యాడ్ చేస్తున్నారు.
ఎందుకంటే వచ్చేసి వాళ్ళు తీసేసుకున్నారేమో, మనకు ఫస్ట్ వచ్చి ఉంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ దొరికాయేమో.
నేను అదే ఆవిడ మాట కట్టడం వస్తున్నా. మీకు ఇచ్చిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియోలో చూసారు కదా, వెరైటీ వెరైటీలు ఇస్తున్నాం, ఒక్కదాన్ని మించి ఒకటి.
అవునండి,
ఈ రోజైతే మొత్తం అన్నీ మనం కంచిపట్టు అనుకున్నాం.
కంచి పట్లే చూపి
కంచిపట్టులో అయితే కొత్త కొత్త డిజైన్స్ అంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్ ఇవన్నీ కూడా ఇందులో మాట్లాడుకుందాం వీడియోలో, మీరు స్కిప్ చేయకండి.
అది వదిలేసి
కంచిపట్టులో నారాయణ గారు ఎంత నుంచి మళ్ళీ యాడ్ అయ్యాయి, ఎలాంటివి యాడ్ అయ్యాయి, ఎంత discount?
Fourteen thousand నుంచి అప్ టు టూ ల్యాక్స్ వరకు ఉంటాయి.
Up to two lakhs వరకు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది మీరు ధర చెప్పాలి ధర చెప్పాలని మెసేజ్ పెడుతున్నారండి. ఒక్కటి అంటే సింగిల్గా ఇది ఒక్కటే చూపిస్తే ఇదే ధర చెప్పగలం. మన ఇన్ఫర్మేషన్ వీడియోలో ఆ చిన్న లాజిక్ మీరు మిస్ అయిపోద్దు ప్లీజ్. మనం ఇన్ఫర్మేషన్ వీడియోలో ఏంటంటే ఆల్ వెరైటీస్ మొత్తం ఎన్ని చూపించామండి బాబు. అసలు బెనారస్ అయితే మామూలు రెస్పాన్స్ కాదు.
లోపల స్టోర్ రూమ్లో కొత్తవి వచ్చాయి కదా, అవి కూడా చూపిద్దాం, ఎందుకంటే
కొత్త వచ్చాయి తప్పకుండా. సో అలా ఏంటంటే మేము అన్నీ చెప్పాలంటే కష్టమండి. అందుకే నేను ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయని అడుగుతున్నాను. పద్నాలుగు నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి. సో ఎవరు ఎవరి బడ్జెట్ బట్టి వారు ప్లాన్ చేసుకోండి.
చేసుకోవచ్చు.
మీరు చీర చెప్పేసి మాకు ఇచ్చే డిస్కౌంట్ కూడా చెప్పేయి. చాలా బాగుంది కదా.
చాలా బాగున్నాయి మ్యామ్.
పైతని బార్డర్ వచ్చింది. కిందకు వచ్చేటప్పటికి మళ్ళీ ట్రెడిషనల్ కంచి బోర్డర్, పళ్ళు ట్రెడిషనల్ పళ్ళు వచ్చిందండి.
ట్రెడిషనల్ కంచి బోర్డరు,
శారీ అంతా మొత్తం సిల్వర్ వీవింగ్, బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ప్లెయిన్.
మధ్యలో మళ్ళీ పర్చేస్కి వెళ్తున్నారు, వెళ్ళి కొత్త కొత్తవన్నీ కూడా మీ అందరి కోసం తీసుకొస్తున్నారు. సో మనకి కంచిలో కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. దీని మీద మనకి ఇచ్చే డిస్కౌంట్
మన చెప్పాను కదా మేడం, యానివర్సరీ స్పెషల్ వచ్చేసి మనకి రేషము వింటేజ్లు వాటి మీదేమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కంచికూర మీద twenty five percent, bridal tissue saris పైన సిక్స్టీ పర్సెంట్.
అంటే ఈ యానివర్సరీ స్పెషల్
మొన్న మీరు ఒకటి గుర్తు గమనించారా, లాస్ట్ టైం ఫిఫ్టీ వరకే ఆపేసాం, fifty fifty up to sixty అన్నాం.
సిక్స్టీ పర్సెంట్ అవును అన్నాం
ఇప్పుడు అది కాదు, బ్రైడల్ టిష్యూ ఏది తీసుకున్నా సరే సిక్స్టీ.
సిక్స్టీ
ఎందుకంటే హాఫ్ వీక్ అయిపోయింది కదా, అదే ఒక వన్ వీక్ అయిపోయింది కదా, నెక్స్ట్ వీక్ ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి యానివర్సరీ స్పెషల్గా మీకు ఏ బ్రైడల్ కంచి పట్టు శారీ అయినా టిష్యూలో తీసుకోండి, సిక్స్టీ పర్సెంట్ కంపల్సరీ.
అదే కదా ఇవ్వాలి. అవును అది మీకేంటి స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ మీద వాళ్ళు ఇచ్చేది. ఇక కంచి కూర ఇలాంటి కంచి పట్టు మీద ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చేస్తే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకు మీరు ఇందాక తీయకముందు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే అది రెగ్యులర్ రెడ్డే కానీ చక్కగా ఈ వీవింగ్ బాగుంది.
నచ్చింది అన్నారు మీరు. మీకు ఎందుకో ఇలాంటివి బాగా నచ్చుతాయి, సింగిల్ టోన్స్ నచ్చుతాయి మీకు. అవును,
ఈ వీవింగ్ బాగా ఇచ్చారు. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చిందండి. వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఉంది. కంచి బోర్డర్. బ్లౌజ్ మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది కదా.
వీవింగ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్.
రేషము పట్టు దారాలు ఎంత బాగా వేశారో. దీనికి గ్రీన్ కూడా ఉంది కాబట్టి మీరు అలా కూడా మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు
కావాలంటే కంట్రాస్ట్ గ్రీన్ వేసుకోవచ్చు, సెల్ఫ్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు
ఇద్దరు ఉంటే ఇప్పుడు మీ కోడలు మీరు అనుకోండి, చెరో బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
అంతే కదా. హాయిగా ఇద్దరు తీసుకోండి, ఒకసారి ఒకళ్ళు ఒకసారి ఒకళ్ళు కట్టచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. మీరు ఇలా చూపించేసుకోవచ్చమ్మా, అన్ని చీరలు చూపిస్తా చూపించుకోండి పర్వాలా, మీకు కూడా సెలక్షన్ ఈజీ అయిపోతుంది అంతే
అసలు ఈ ఈ శారీ చూసారంటే మ్యామ్ ఎక్సలెంట్ డిజైన్.
కదా.
నాకైతే అసలు అక్కడ ఒక టై కూడా జరిగింది ఈ శారీ కోసం. ఈ డిజైన్స్ వేరే వేరే వాళ్ళు కూడా ఉంటారు వీవర్స్ దగ్గర, మనం ఒక్కళ్ళమే కాదు కదా.
అవును
వాళ్ళు ఇవే కావాలని, మేము ఇవే కావాలని, ఆ వీవర్కి అయితే ఎవరికి ఇవ్వాలి, ఎవరు మళ్ళీ ముందు సెలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి పాపం వాళ్ళు కూడా సమన్యాయం చేశారు.
ఓ చేసా.
అంతా బాగున్నాయి,
కానీ రొటీన్ పట్టుకి డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్.
అసలు ఇది ఎంత బాగుందంటే ఈ వీవింగ్ చాలా బాగుంది.
అసలు ఇంకా మీ టైం అప్పుడు బ్రైడల్ టైపు శారీ చెప్పాలి అంటే వింటేజ్ శారీ.
అలా వచ్చి చక్కగా చాలా అందంగా ఉందండి చీర. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ సూపర్, అసలు పెళ్లి కూతురికి ఇంకా అద్భుత.
ఇంక ఇలాగే వేసేసుకోవచ్చు.
ఆ అమ్మాయి కాకపోతే గృహప్రవేశానికి మీరు తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. వీటి మీద ఫ్లాట్ రేషంవి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందండి,
ఆ, రేషం మీద అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి, టిష్యూ మీద అయితే సిక్స్టీ,
సిక్స్టీ, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఇప్పుడు మేము చూపించేవన్నీ రేషం, దీని మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఉంది, దాని మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద. వీటిల్లో ఇప్పుడు మేము చూపించేవి మీకు ఫోర్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇంకా అప్ టు టూ ల్యాక్స్ వరకు కూడా మీకు స్టోర్లో ఉన్నాయి.
టూ ల్యాక్స్ వరకు కూడా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది.
ఇప్పుడు త్రీ ల్యాక్స్ శారీ ఉంది, అది ఫిఫ్ మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అంటే ఎంత మీకు హాఫ్ రేట్కి వచ్చేస్తుంది కదా.
అవును అవును
అసలు బయట అయితే మీకు Impossible ma'am.
అవును. నన్ను కూడా ఒకళ్ళు అడిగితే నేను అదే చెప్పానండి, ఎక్కడ బెస్ట్ అని అడిగితే నేను ఒకటే మాట చెప్పాను, అన్ని చోట్ల అన్నీ దొరుకుతాయి, కానీ క్వాలిటీతో పాటు మార్కెట్ కంటే కూడా మనకి డిఫరెన్స్ ధరలో మాత్రం ఖచ్చితంగా మీరు తగ్గుతుంది. మీరు వేరే చోటు చూసిన దానికి సత్యభామలో ఇప్పుడు ఈ ఆఫర్లో తీసుకున్న దానికి ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పారు. ఎందుకంటే నేను కూడా కొంటున్నాను కాబట్టి మీకు ఆ మాట. ఇది చాలా బాగుంది కదా, ఇప్పుడే సెలెక్ట్ చేసుకున్నారు
ఈ ఈ శారీ ఆల్రెడీ వ్యూయర్స్ కస్టమర్స్ సెలక్షన్ చేస్తున్నారు, మేము చూపించిస్తాం ఇమ్మన్నాం అనమాట.
అంతే. ఇది బ్లూ అండి బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ, హాయిగా ఉంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఉంది కదా,
చాలా అండి, ఇది పింకును ఆరెంజ్ మిక్స్, ఇప్పుడు ట్రెండ్లో ఉన్న కలర్, దానివల్ల డిజైన్ కూడా అంతే బాగుంది.
అది వల్ల దాని వలన అందంగా ఉంది చీర. నెక్స్ట్ శారీ కంచి బోర్డరు, రిచ్ బోర్డర్ వచ్చింది.
మొత్తం ఫుల్ ఆల్ ఓవర్. ఈ దగ్గరకు తీసుకోమ్మా వీవింగ్.
అవును, మీరు పెట్టే డబ్బులకి కరెక్ట్ వర్త్గా మంచి క్వాలిటీగా, అంటే మన డబ్బులు ఇంత పెట్టాం అరే ఇలా అయిపోయింది చీర అని అనుకోక్కర్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారండి.
దివ్య పెళ్ళప్పుడు వాళ్ళ మమ్మీ తీసుకున్నారు సేమ్ శారీ, పెళ్ళిలో కట్టారు, చాలా బాగుంది సారీ.
ఓ చాలా బాగుంది ఇది. ఇవి మనకి రేషం, ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు రేషం అంటే పట్టు బై పట్టు శారీస్ అన్నింటికీ కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్.
రేషం కూడా చూడండి మ్యామ్, ఎంత ప్యూర్ రేషం ఉంటుందో.
ఇది బ్లౌజ్ వస్తుంది. మీరు వర్క్ అనేది మీ ఇష్టం, ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును,
ఇది అద్భుత కదా.
ఇది రేషం ప్లస్ టిష్యూ వస్తుంది.
రేషం మీద టిష్యూ వర్క్ స్టైల్లో వచ్చింది, మొత్తం మీనాకారి వచ్చింది
Meenakari designer, complete designer sari, చాలా బాగుంది నిజం చెప్పాలంటే.
కదా. అవును, మనకి బార్డర్లో కూడా మొత్తం మీనాకారి వచ్చింది, పళ్ళులో మీనాకారి వచ్చింది, పైన చిన్న బార్డర్ అయినా కానీ మీనాకారితో చాలా బాగుంది. ఇంక మాటలు లేవు, మీరు బ్లౌజ్ తీసేసరికి ఇంక మాటలు అయిపోయాయి.
బ్లౌజ్ అదే.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు కావాలంటే పిక్ తీసుకోండి, మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, కానీ స్టోర్ని విజిట్ చేస్తే ఇప్పుడు మీరు ఏంటంటే ఆ క్లాత్ ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను అలా ఉందా లేదా ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, కానీ బట్ మీరు ఒకసారి వచ్చి చక్కగా చూసుకుని మీకు నచ్చిన రంగు తీసుకోవచ్చు.
అవునండి, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది కదా.
మనకి ఇది పాలపిట్ట కలర్ వస్తుంది అంటారా?
పాలపిట్ట, లైట్ పాలపిట్ట రంగులో మిడిల్లో సిల్వర్ ఇచ్చారు. ఇది మెరూన్ ఇచ్చారు కాంబినేషను, ప్లస్ అంతా కూడా పట్టు బోర్డు
ట్రెడిషనల్ అంటే పికాక్ అండ్ రుద్రాక్ష
స్టైల్ చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
మళ్ళీ ఇక్కడ చూసారా లెహరాయా ఇచ్చారు సిల్వర్ జరీ తోటి, బోర్డర్ వచ్చేసి మాత్రం గోల్డ్ జరీ.
అవును అవును, చాలా బాగుంది. ఈ పట్టు బై పట్టు రేషం మీద ఏంటంటే
ఒకసారి పళ్ళు చూపించమ్మా. పళ్ళు చాలా డిఫరెంట్గా ఇచ్చారు, హార్స్ డిజైన్ ఇచ్చారు.
పళ్ళు అంతా కూడా కదా, వీవింగ్ స్టైల్ బాగుంది, హంసల బార్డర్ బాగా ఇచ్చారు.
పళ్ళు అంతా హార్స్ బాగుంది. ఇక్కడ హంసల బోర్డర్, ఇక్కడ హార్స్ డిజైన్, రెక్కల గుర్రం అంటాం కదా, రెక్కల గుర్రం ఇచ్చారనమాట.
అవును అవును, చాలా బాగుంది. ఇది ట్రెడిషనల్ స్టైల్ అండి. అంటే మీ ఫంక్షన్ బట్టి గృహప్రవేశానికి కానీ వ్రతాలకు కానీ అలా తీసుకోవచ్చు. ఇది కూడా ట్రెడిషనల్ లుక్లోనే ఉంటుంది. ఇంకెప్పటికీ కూడా ఏమంటారంటే ఇంకా అది ఇది ఓల్డ్ అవ్వడం అంటూ ఉండదు, ఎప్పటికీ పనికొచ్చే డిజైన్.
ఎప్పటికీ
ఇది కూడా బాగుందండి. మిడిల్లో అంతా సిల్వర్ వచ్చి చక్కగా ఇది గ్రీన్ అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
చాలా. ఈ గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది మేడం.
మంచి పింక్ తర్వాత మీకు చక్కగా గ్రీన్ కాంబినేషన్ బాగుందండి, బేబీ పింక్. ఇప్పుడు ఏంటంటే జూన్ మనకి యూఎస్లో ఉన్న పిల్లలందరికీ సెలవు, చాలామంది ఇండియాకు వస్తారండి. మీరు షాపింగ్ అంటే ఫంక్షన్స్ నాకు ఎందుకు నేను ప్రతి జూన్కి ఎందుకు గుర్తు చేస్తానంటే ఇప్పుడు పిల్లలకి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పైన సెలవులు ఉంటాయి. ఈ టైంలో బాగా వస్తారు, ఫంక్షన్స్ అన్నీ ప్లాన్ చేసుకుంటారు. ఇప్పటికే ఇప్పుడే కనబడ్డారు, వాళ్ళు చెప్పింది కూడా అదే, ఒక టూ డేస్లో మాకు షాపింగ్ అయిపోతుంది అని. ఇప్పుడు మనకి ఇంకా వారం రోజులు మాత్రమే సత్యభామలో స్పెషల్ డిస్కౌంట్ ఉంది, యానివర్సరీ స్పెషల్గా న్యూ కలెక్షన్. సో మీరు చక్కగా వచ్చుంటే ఒకసారి విజిట్ చేసేయండి, మీకు షాపింగ్ ఈజీ అయిపోతుంది.
మీరు ఇటు మాట్లాడుతుంటే నేను అటే చూస్తున్నాను, అక్కడ ఆగిపోయింది నా చూపంతా.
కదా కలర్ కాంబినేషన్
ఎందుకంటే అసలు ఎంత బాగుందో చీర ఓపెన్ చేస్తే అని అట్లా ఆగిపోయింది అనమాట చూపంతా.
చాలా బాగుంది. కోరా శారీ కాంట్రాస్ట్ ఏమో మీకు బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు,
ఏంటి అలాగే చూస్తూ ఉండిపోయాను అనుకున్నాను.
చాలా బాగుంది. అంటే కొన్ని కొన్ని చీరలు అలా మనకి లుక్ అటువే పడిపోతుంది.
అవును అవును.
చాలా బాగుందండి. ఇప్పుడు మీరు హాలిడేస్కి వచ్చేవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.
మంచి మంచి వైన్ కలర్ అండి, గ్రేప్ వైన్. గ్రేప్ వైన్కి డిజైన్ కూడా చూడండి ఒకసారి, వీవింగ్ ప్యాటర్న్ కూడా చూపిస్తాను మీకు చూడండి ఎంత నీట్గా ఉంటుందో.
అవును, ఈ వైన్కి ఏంటంటే మనకి ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
మన స్టోర్లో ఏదైనా సరే హ్యాండ్లూము, ఇంటర్లాక్ వీవింగ్, బెనారస్లో అయితే కడువ అంతే ఉంటాయి.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇంకా దాన్ని మించి హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు, తీసుకోవచ్చు.
అవును
ఇది బోత్ సైడ్ సేమ్ బార్డర్, భలే ఉంది కలర్ కాంబినేషన్.
కదా, చాలా బాగుంది.
ట్రెడిషనల్ ఉంది, ట్రెండీ ఉంది,
ట్రెండీ ఉంది, రెండు ఉన్నాయి. ప్లస్ ఏంటంటే కలర్ కాంబినేషన్ కూడా అటు లైట్ ఉంది, ఇటు డార్క్ కూడా ఉంది. బ్లౌజ్. నెక్స్ట్ శారీ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది పూర్తి రెడ్ కాదండి, అలానే పింక్ కాదు, మెజంతా పింక్ అని చెప్పొచ్చు. ఒక రకమైన డిఫరెంట్ పింక్ దీనికి, అంతేనా?
reddish pink, reddish pink
దీని మొత్తం చక్కగా గోల్డ్ తోటి అంత మొత్తం ట్రెడిషనల్ ప్యూర్ కంచిపట్టు శారీ.
traditional. అసలు రుద్రాక్ష పికాక్ని ఎంత బాగా నీట్గా డిజైన్ చేశారంటే complete vintage collection, fifty years back design అండి ఇది.
చాలా బాగా చేశారు. చక్కగా మనకి బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. పళ్ళు ఇంకా సటిల్డ్గా ఉందండి అంతే, ఇంకా దాంట్లో మళ్ళీ వేరే వేరే డిజైన్ ఏం లేదు, మొత్తం ట్రెడిషనల్.
రేషం కూడా చూడండి.
ఎంత బాగుందో శారీ. ఈ రేషం పట్టు శారీస్ మీద మీకు ఇప్పుడు ఉన్న స్పెషల్ సేల్లో flat twenty five percent discount ఉంది.
అవునండి,
ఇందులో బ్రైడల్ కలెక్షన్ మీరు జరీ బై జరీ ప్యూర్ టిష్యూకి వాటికి పెడితే మాత్రం, అంటే మీనాకారి వేవింగ్ తోటి హెవీ శారీస్ వాటి మీద ఫ్లాట్ సిక్స్టీ ఈ వారం రోజులు మాత్రమే.
అవునండి, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది కదండి, మంచి రెడ్.
ఇది రెడ్ వచ్చేస్తుంది.
సేమ్ ఇప్పుడు మనం చూసాం కదా పింక్లో మరొక శారీ ఇది. అంటే అచ్చం రెడ్డే కావాలి, అలా ఆ పింక్ షేడ్ వద్దు మాకు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు,
అంటే చాలామంది బ్రైడల్కి కూడా మామూలుగా టిష్యూ వద్దు, రేషంలో కావాలి మాకు, వింటేజ్ కలెక్షన్ అంటే పిల్లలు వెళ్తున్నారండి ఇప్పుడు బాగా వెళ్తున్నారు.
ఇలా వెళ్ళొచ్చు. పెడుతున్నారు వింటేజ్ కలెక్షన్.
మళ్ళీ మార్పు వచ్చేసింది, వింటేజ్ కూడా వెళ్తున్నారు.
అవును,
వాళ్ళకి బాగుంటుంది. ఇంకా వెడ్డింగ్ శారీ కింద చాలా బాగుంటుంది.
శ్రమ ఫలించింది. వింటేజ్ వింటేజ్ నెక్స్ట్ శారీ ఇది ఎంత బాగుంది కదా, కనకాంబరం ఆరెంజ్ రెండు మిక్స్ అయిన కలర్.
చాలా బాగుందండి పింక్ మిక్స్ మిక్స్.
అసలు నచ్చితే మీకు ధర అలా తీసుకొచ్చండి, అంత బాగుంది.
దీనికి మీనాకారి వీవింగ్, బ్యూటిఫుల్ శారీస్ అండి.
అసలు మన మిడిల్లో వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది నెక్లెస్ స్టైల్లో చాలా బాగా చేశారు. దీని హైలైట్ బ్లౌజ్, అద్భుతం బ్లౌజ్, చాలా చాలా బాగుందండి ఈ శారీ.
బ్లౌజ్
ఇందులో మళ్ళీ లోపలంతా అంతా మీనాకారి పెట్టారు, బయటకు వచ్చేసరికి మనకి ఎలా కనిపించింది చూడండి, చాలా బాగుంది.
చూసారా, గే కుట్టు బోర్డర్లో మీనాకారి స్టైల్. అవునండి,
ప్యూర్ పట్టు. దీని మీద మీకు రేషం వాటి మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్. ఎందుకు ఒకటి రెండు సార్లు గుర్తు చేస్తున్నానంటే ఇలాంటి మంచి మంచి శారీస్ మీద వారు మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇది నెక్స్ట్, ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా బాగుంది మ్యామ్,
సేమ్ అందులో మరొక కలర్. అంత డార్క్ మాకు వద్దు అని అనుకుంటే ఇలా లైట్ వెళ్ళొచ్చు, కానీ అసలు ఆ డార్క్ అయితే అద్భుతంగా ఉందండి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది మ్యామ్
మంచి పింక్, రాణి పింక్ అని కూడా అనలేం, పూర్తిగా రాణి పింక్ కూడా కాదు, నార్మల్ పింక్ కూడా కాదు. ప్లస్ దీని హైలైట్ ఏంటంటే వీవి.
వీవింగ్.
అలా బెనారసి శారీ అనలేము, కంచిపట్టు అనలేము, అలా ఉంది. బా ఒకసారి దీన్ని మొన్న ఎవరో అన్నారు, నేను చీర నచ్చినప్పుడల్లా రావండి అలా కాఫీ తాగుతారా, ఎంత బాగుందో కామెడీ అన్నారు.
దీని బ్లౌజ్ కూడా ఎక్సలెంట్.
మరి అంతే కదండి, ఇది ఎంత బాగుందో చీర. మరి ఇప్పుడు దీని గురించి తెలుసుకోవాలంటే ఆవిడ అలా తీసుకుని వెళ్ళిపోతాను కాఫీకి. ఎంత బాగుంది చీర, కంచి మెరూన్. అంటే ఇంకొక ఐదు ఏమైనా ఇస్తారేమో అని ఒక ఆశ అనమాట, కాఫీ తాగించి.
మీకు ఇప్పిద్దామని అంతే.
ఎంత బాగుందో శారీ ఇది కూడా కదా.
మనకి ఎలా అంటే బెనారస్ జార్జెట్ ఫినిషింగ్ లాగా అట్లా చూసే వాళ్ళకి అలా.
అదే నేను అనేది ఇప్పుడు మీకు బెనారస్ జార్జెట్ అని చెప్పలేము, బెనారస్ పట్టాలనేము, కంచిపట్టు అంటే అలా కంచిపట్టులో మనకు చాలా అందంగా తీసుకో పిల్లలకి.
అవును,
ఇప్పుడు మా అమ్మాయి లాంటి వాళ్ళకి నేను ప్లాన్ చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు.
అవును చేసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద బోర్డర్స్ మాకు వద్దు, కానీ ప్యూర్ కావాలి, పట్టు కావాలి అంటారు చూసారా వాళ్ళకి.
పిల్లలు కట్టరు, కట్టట్లేదు. అలాంటప్పుడు పిల్లలకి ఇది బాగుంటుందమ్మా. ఇప్పుడు మీరు ఎవరైనా హాలిడేస్కి వచ్చి మీకు ఫంక్షన్స్ ఉంటే ఒకసారి ఇది ట్రై చేయొచ్చు మీరు, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది,
ఇక ఫైనల్గా ఏంటంటే వీటి మీద మనకి ఇప్పుడు ప్రస్తుతం ఈ స్పెషల్ సేల్లో ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఉంది కాబట్టి అది మీరు చక్కగా యూస్ చేసుకోండి. చాలా బాగుంది నారాయణ కదా.
చాలా బాగుందండి. చూడండి మరి కావాలంటే పక్కన పెట్టుకోండి.
పెళ్లి కూతురు కోసం వద్దండి, మనం కూడా కట్టుకోవచ్చు. ఎంత బాగుందో.
ఏంటమ్మా టిష్యూలో
నెక్స్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులోనండి, ఎంత బాగుందో ఈ శారీ.
వేయలేదా?
ఇది ఇందులో మనకి కొంచెం బరువుతోటి మార్కెట్లో వస్తున్నాయి, దాంతో దీన్ని పోల్చొద్దు. ఎందుకు నేను చెప్పానంటే నారాయణ గారు, నేను అది చూసా ఇది చూసాను.
అవును అవును, మీరే కదా లక్షల చీరలు చూస్తున్న ఏకైక వ్యక్తి అంటే మీరే.
సో ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా, నేనే ఏ ఎందుకంటే అది కొంచెం మీకు తక్కువలో వస్తుంది, అది క్వాలిటీ తేడా వస్తుంది.
అవును,
ఇది ఇది వేరు, ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, సేమ్ డిజైన్ దించేశారు.
బ్లౌజ్ కూడా చూడండి.
అది నేను బాధపడేది.
అవునండి,
ఇది ప్యూర్లోనే ఉందండి, అంటే ఎవరి బడ్జెట్ బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఇది మనకి చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది, డిజైనర్ శారీ ఇది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవే కాదండి, రేషంలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, మీకు తెలుసు.
అవును
చెక్స్లో ఉంది, ప్లెయిన్ బుట్టీలో ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్గా.
అవును
కాకపోతే కొంచెం మనం బ్రైడల్ కాన్సెప్ట్ అనుకున్నాం కాబట్టి అలా చూపించడం జరిగింది.
అవును ఇప్పుడు ఇవాళ అవును
ఇంకా ఇవి కాకుండా చాలా ఉన్నాయండి. స్టోర్ విజిట్ అయితే మంచి ఆఫర్ తోటి జూన్ ఎయిత్ వరకు చక్కగా పర్చేస్ చేయొచ్చు.
అవును. నెక్స్ట్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ కొన్ని చూసేద్దాం. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ మనం ఎప్పుడు వీడియో చేసినా అసలు క్లీన్ స్వీప్ అంటారు కదా, మొత్తం అయిపోతాయి.
మనం ఒక సిక్స్ మంత్స్ అవుతుంది ఈ పెట్టి కూడా.
ఫస్ట్ తీసుకొచ్చింది కూడా సత్యభామ గారు వాళ్ళే. తర్వాత నెమ్మది నెమ్మదిగా మార్కెట్లోకి వస్తున్నాయి. కానీ మార్కెట్లోకి వచ్చిన రెండు మూడు రకాలు ఉంటున్నాయండి. పట్టులో తేడా ఉంటుంది.
ఈ క్వాలిటీ మాత్రం చాలా రేర్, చాలా లైట్ వెయిట్ ప్యూరు.
అవును, పట్టులో తేడా ఉంటుంది. అవును
చూడండి, ఫాల్ కావాలన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
అవును, మంచి ప్యూర్ పట్టు వస్తుంది.
చూడండి, వీవింగ్లో కూడా కొంచెం చిన్న చిన్నగా ఇలా వస్తుంది అనమాట.
అవును, పట్టుకి రెండు వైపులా డిజిటల్ ప్రింట్, తర్వాత పళ్ళు అండ్ బ్లౌజ్. నేను ఎక్కువ శారీస్తోనే ఫస్ట్ ఫాస్ట్గా చూపిస్తూ ఉంటాను.
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ వారు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి మామూలుగా నార్మల్గా మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
వీటిపైన twenty five percent off ma'am. చెప్తాడు అబ్బాయి, క్యాల్కులేట్ చేసి చెప్తాడు.
ఓకే, ఈలోగా మీరు చూసుకోండి. అంటే ఎక్కువ కలెక్షన్ ఉంది కదా, ఆన్లైన్ కావాలనుకునే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును
ఎందుకంటే ప్రస్తుతం ట్రెండింగ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. అది మాత్రం నేను చెప్తా. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు.
అవునవును,
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇవన్నీ సెవెంటీన్ నుంచి ట్వంటీ థౌజండ్కే వచ్చేస్తాయి.
అచ్చా, చాలా బాగున్నాయి. మనకి సెవెంటీన్ నుంచి ట్వంటీ థౌజండ్ లోపల వస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ట్వంటీ థౌజండ్ లోపు వస్తుంది,
సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే చూసేసుకోండి.
తీసుకోవచ్చు. బ్లౌజ్ చాలా బాగున్నాయండి మోడల్స్.
చాలా బాగుంది బ్లౌజ్ కదా,
కలర్ కాంబినేషన్స్ కూడా పేస్టల్ కావాలన్న వాళ్ళకి అలా ఉన్నాయి, డార్క్లు ఉన్న వాళ్ళకి ప్యూర్
అలా వెళ్ళొచ్చు. మిడిల్లో అంతా ప్యూర్ పట్టు అండి, హండ్రెడ్ ఇది పట్టే, బట్ ఏంటంటే వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
స్టైల్.
ఇక్కడ టెంపుల్ బార్డర్ స్టైల్లో పళ్ళు, బ్లౌజ్. ఎంత బాగున్నాయో శారీస్. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు మంచి ప్రైస్లో వస్తాయి. నచ్చిన వాళ్ళు మీరు చీర పిక్ పెట్టండి. ప్రస్తుతం అంటే వేరే వేరే అబ్రాడ్ అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నా, ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. అందుకోసం పట్టు మాకు జరీలు కట్టలేము అనే వారికి ఇవి బెస్ట్ ఆప్షన్. ఇది చాలా బాగుంది కదా, చాలా బాగున్నాయి.
మాకు అసలు ఎన్ని సేల్ అవుతున్నాయో తెలియదండి ఇవైతే మాత్రం. ఎందుకంటే మనకి చిన్న వెయిట్ కదా, light weight, పేపర్ వెయిట్.
ఎందుకంటే light weight plus ఇంకొకటి ఏంటంటే ఎక్కడికైనా వెళితే పట్టు కట్టుకున్న ఫీలు ఉంటుంది, అలా అని ఫ్యాన్సీ స్టైల్లోనూ ఉంటుంది.
అవునండి, ఈ ఈ టెంపుల్ బోర్డర్ తోటి ఎక్సలెంట్ ఉంది.
ఇది చాలా బాగుందండి. టెంపుల్ బార్డర్ వచ్చి చక్కగా పళ్ళు, చాలా అందంగా ఉంది ఇది. బ్లౌజు మనకి ఇది ప్లెయిన్ ఇచ్చారు, మీరు ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు.
అందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది.
అంటే మీకు ఇది ప్లెయిన్ ఎందుకు ఇచ్చారంటే శారీ అంతా డిజిటల్ ఇచ్చారు కదా, అదేమో బోర్డర్కే ఇచ్చారు.
ఇది ఎక్కువ ఉంది కదా, దాని వలన మనకి ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
ఇప్పుడు దీనికి బ్లౌజు హైలైట్ అవుతుంది.
అవును, ఇది కూడా చూడండి, మిడిల్లో అంతా మనకి వీవింగ్, పట్టు చీర మీద మన పట్టు వీవింగ్ వచ్చింది.
మిడిల్లో weaving weaving
ఈ బార్డర్కి ఏంటంటే వీవింగ్ చేయకుండా ఆపేసి దాని మీద మొత్తం digital print చేశారు.
digital print and పళ్ళు బ్లౌజ్ కూడా చిన్న డిజిటల్ తోటి బ్లౌజ్, చక్కటి హైలైట్ డిజైన్స్.
అవును. సో ఇప్పుడు ఇవి మార్కెట్లో మేము ఇక్కడైతే మనం సత్యభామలో ఆరు నెలల కిందటే చూసేసాము. ప్రజెంట్ వస్తున్నాయి కానీ ఇంత ఇంత కలెక్షన్ ఇంత క్వాలిటీ అయితే లేదు. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
మీరు స్టోర్ విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాతే పర్చేస్ చేయండి.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి, బాగుంటాయి ఇవి, మనకి మంచి ధరలోనూ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ శారీస్.
ట్రెండింగ్ సారీస్
ఇది కూడా బాగుంది కదా,
ఏది పెట్టినా క్వాంటిటీ పెడుతున్నాం కదండి, చాలా బాగా ఇష్టపడుతున్నారు.
ఇది చాలా బాగుంది. ఇది నేను పొగడకపోతే ఎలాగా,
ఇది మీరు పొగడకపోతే దానికి అన్యాయం చేయరు.
ఎంత బాగుందండి చీర, ఇక్కడ అయిపోయాది, చాలా బాగుంది కదా.
ఇది సిల్వర్ జరీతో చక్కగా నీట్గా వచ్చింది.
ఇది మిడిల్లో ఈ ఫ్లవర్ ఎలా వీవ్ చేశారో ఇక్కడ డిజైన్ కూడా అలాగే ఇచ్చారండి. ఆ తర్వాత మంచి బంగినపల్లి మామిడి పండు, ఎంత బాగుందో శారీ. చాలా కలెక్షన్ వచ్చేసాయి వీటిల్లో, మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇవి సేల్ మధ్యలో యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే కొత్త డిజైన్స్ మళ్ళీ కస్టమర్స్ రిపీట్ రావాలి అని చేసి.
కొత్త డిజైన్స్ అయినా ఒకటి సేల్ అని మళ్ళీ మళ్ళీ రెండు మూడు రోజులకి మళ్ళీ కొత్త కొత్తగా యాడ్ అయిపోతున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు మొన్న వచ్చినప్పుడు నేను లేవు ఇవి
కనకాంబరం లేవు,
బ్లౌజ్.
అంతకుముందు డిజైన్స్ ఉన్నాయి, అవి అయిపోయినాయి, మళ్ళీ స్టా రీస్టాక్ చేసామన్నమాట.
ఇది కూడా చాలా బాగుంది. వీటన్నింటికీ కూడా ఏంటంటే ఫ్లోర్ మీరు బ్లౌజ్ అలా పెట్టేస్తూ ఉండండి, నచ్చిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టి ఇలా వస్తుంది.
బ్రైడల్ టిష్యూ కూడా మ్యామ్ చెప్పాలంటే హాఫ్ అయిపోయినాయి.
ఓ
ఈ సిక్స్ డేస్ సెవెన్ డేస్లోనే వన్ వీక్లోనే హాఫ్ అయిపోయినాయి.
కదా, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చేస్తే మీరు వీడియో కాల్ ద్వారా కూడా తీసుకుని తీసుకోవచ్చు.
ఇది గడపచ్చు వస్తుంది,
ఇక స్టోర్ని విజిట్ చేస్తే మరీ మంచిది. మన వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు స్టోర్కి వస్తే చక్కగా కలెక్షన్ కూడా ఉంటుంది. ఇది ఎక్స్క్లూజివ్గా మన సబ్స్క్రైబర్ల కోసం నేను మళ్ళీ ఇవన్నీ చూపించడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, పట్టు బాగుంది.
చాలా బాగుంది మ్యామ్.
ఫస్ట్ మనం పట్టు గురించి కూడా మాట్లాడుకోవాలి, ప్రింట్స్ గురించి కంటే కూడా పట్టు ఎంత బాగుందో.
ఒకసారి ఫ్యాబ్రిక్ దగ్గరికి చూపించమ్మా.
అవును,
అసలు ఎంత ఏదైనా ప్యూర్ లేకపోతే మనం పెట్టట్లేదండి, ఇంకా అదంతా ఇప్పటికే అర్థమైపోయిందిలేండి మన కస్టమర్స్కి.
ప్యూర్ తెలిసిపోయింది, మనం చెప్పక్కర్లేదు.
మనం ప్రత్యేకంగా కూడా చెప్పక్కర్లేదు.
ఇది కూడా చాలా బాగుంది. ఇది చక్క కంచి బోర్డరు, మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్, పైన కూడా కంచి బోర్డర్. ఇప్పటివరకు మనం ఎలా చూసాం, మిడిల్లో వీవింగ్ చూసి బోర్డరు డిజిటల్ చూసాం. ఇప్పుడు మిడిల్లో ఒకప్పుడు వచ్చాయి, మిడిల్లో డిజిటల్ బోర్డర్ వచ్చి మళ్ళీ మాకు కంచి బోర్డర్. అంటే ట్రెడిషనల్ లుక్ మిస్ అవ్వద్దు అని అనుకునే వారికి ఇలా వెళ్ళొచ్చు.
అవునండి, ఇది చూసారా, మళ్ళీ వీవింగ్తో పాటు డిజిటల్
చిన్న చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు, దాని మీద డిజిటల్ ఇచ్చి మళ్ళీ మనకి కంచి బోర్డర్, చక్క పిచ్చివాయి డిజైన్లో వచ్చాయండి.
కంచి బోర్డరు.
నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా బాగుంది.
మం
మామూలుగా అయితే ఈరోజు ఏంటంటే రేషంలోను బ్రైడల్ కలెక్షన్ అనుకున్నారు, కానీ ఇవి వాళ్ళు మడత పెడుతుంటే చూసి తెప్పించేసాను. సో మధ్యలో ఇవి కూడా యాడ్ అయిపోయాయి. కొంచెం లెంత్ అయితే తిట్టుకోకండి, నచ్చినవి ఏమైనా ఉంటే ఆర్డర్ పెట్టేసుకోండి, మళ్ళీ దొరకవు కదా, అది బాధ.
అవునవును.
ఇదెంత బాగుంది శారీ, కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ప్యూర్ పట్టు, డిజిటల్ ప్రింట్ తోటి బార్డర్స్, డిజిటల్ ప్రింట్ మిడిల్లో వచ్చి కంచి బార్డర్స్ అలా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. ఇక స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ ఇప్పుడు మేము చూపించబోతున్నాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. స్పెషల్ బ్రైడల్ కలెక్షన్లో చాలా బాగా వచ్చేసాయండి. ప్యూర్ జరీ బై జరీ. అసలు ఈ బార్డర్ డిజైన్ మనకి ఎక్కడ తగల నాకు. ఇప్పుడు వీటి మీద స్పెషల్ ఏంటంటే యానివర్సరీ స్పెషల్ సేల్గా మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ చాలా బాగా మంచి ధరలో వస్తాయండి. పెళ్ళిళ్ళ వాళ్ళు బాగా ఉపయోగపడతాయి. చాలా బాగున్నాయి అసలు. ఇదైతే మాటలు లేవండి నారాయణ గారు కదా.
అవునండి, చాలా నచ్చింది.
పెళ్లి కూతురు ఎందుకు మనమే కొనుక్కుందాం కావా.
మనమే కొనుక్కోవద్దాం, అన్నీ మనమే కొనేసుకుందాం అంటే వాళ్ళు కోప్పడతారు, అన్నీ మీరే కొనేసుకుంటే పిల్లలకి ఏముంటాయి అని.
కానీ ఇది అమ్మాయి కంటే కూడా అమ్మాయి తల్లి ట్రై చేయొచ్చండి. అద్భుతంగా ఉంది అసలు, ఎంత బాగుంది. అమ్మాయికి బాగుంటుంది. వావ్, పైతని మొన్న ఎవరో కట్టారండి, అక్కడ వాళ్ళు కొనుక్కున్న రేటు కూడా విన్నాను.
కంచి పైతాని
అలా పోల్చి చూసినప్పుడు డెఫినెట్గా ఇది చాలా తక్కువలో వస్తుంది. బా సూపర్ అంతే. ఇవి మీకు ఇప్పుడు మనం చూపించే మామూలుగా నార్మల్గా ఎంత నుంచి ఎంతవరకు చూపించాం. ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి పట్టు వస్తుంది, మిడిల్లో అంతా కూడా టిష్యూ యాడ్ చేశారు, చాలా బాగుందండి.
ప్యూర్ పైతాని స్టైల్ అండి. ఇది కుట్టు బోర్డరు,
ప్యూర్ పైతని ఇచ్చారు, కుట్టు బార్డరు. ఇప్పుడు చూపించిన ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా నాకైతే అసలు ఈ చీర చాలా బాగుంది.
సింగిల్ డిజైన్స్ మేడం. మళ్ళీ ఇవన్నీ సింగిల్ డిజైన్స్
సింగిల్ మళ్ళీ ఇంకోటి కావాలన్నా దొరకవు.
దొరకవు.
ఇవి మనకి ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్న శారీస్ అండి. దీని మీద మీకు ఫ్లాట్ సిక్స్టీ. ఇంత మంచి ఆఫర్లు, ఇంత మంచి చీర ప్యూర్ రాదు. కావాలనుకునే వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ శారీ అయితే మేడం ఒక హీరోయిన్ కట్టారు ఈ శారీని.
ఓ
దీనికి గ్రీన్ బ్లౌజ్ మగ్గం వర్క్ చేపించి ఒక బ్రాండెడ్ స్టో స్టోర్ వాళ్ళు అమ్మితే వాళ్ళు తీసుకున్నారు.
మీరు ఇది చెప్తున్నారా? నేను ఆ పైతని కట్టండి, మీరే సెలబ్రిటీ అవ్వండి అని చెప్తున్నాను. ఎవరో సెలబ్రిటీ మనకి ఎందుకంటే మనమే కట్టి సెలబ్రిటీ అయిపోదాం.
అవునవును మేడం, సబ్స్క్రైబర్సే మేడంకి సెలబ్రిటీస్ అంతే.
నిజమే అంతే, ఎందుకంటే ఇలాంటి వెరైటీ లేదు కదా మరి. ఇది చూపిస్తుంది కదా, ఇది చాలా ఎక్సలెంట్ అండి.
అది బోర్డర్ పైతని, ఇది శారీ పైతని.
ఇప్పుడు దీని మీద మాకు సిక్స్టీ లేవు లేవు
లాస్ట్ టైం మీకు ఈ మోడల్స్ ఏం చూపించలేదు అంటే లేవు. మనం మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేసిన శారీస్ కొత్త డిజైన్స్ యాడ్ చేయకపోతే ఫిఫ్టీన్ డేస్లో మనకి సేల్ అనేది ఉంటుంది కదా.
తీస్తాం. ఈ పట్టు ఏవి లేవు, మనం స్టార్టింగ్ నుంచి చూసాం లేవు. బా బా ఏవైనా చీర అసలు కదా. నేను మొన్న ఫంక్షన్కి వెళ్ళాను కదండి, ఇలా పైతని పట్టే వాళ్ళు కట్టారు. నేను ఒక ఫంక్షన్కి వెళ్తే వన్ ల్యాక్ అని చెప్పారు ఈ పట్టు చీర, వన్ ల్యాక్లో కొన్నారట. సో మనకి నారాయణీలో ఏంటంటే ఈ చీర తీసుకుని మీరు ప్యూర్ పైతని వీవింగ్ తోటి వచ్చిన కంచిపట్టు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్లో తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం చూపించేది ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ పైనే ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా.
వన్ ఫిఫ్టీ వరకు అట్లా ఉన్నాయి.
వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
వాటి మీద మీకు flat sixty.
Flat sixty pure జరీతోటి మనకు చాలా చక్కగా వచ్చాయి.
చూసారా మీనాకారి వీవింగ్ తోటి
కానీ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా మన వీడియోలో కంటే కూడా ఇంత కాస్ట్లీ శారీస్ మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకుంటే బాగుంది.
బ్రైడ్స్ని దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ డిజైనర్ శారీస్.
పెట్టుకొని తీసుకో.
నిజంగా అంటే ఇవి ఇవి కాదు, ఇంకా డిఫరెంట్ శారీస్ ఉన్నాయి స్టోర్లో ఉన్నాయి.
డిఫరెంట్ శారీస్.
అది మీరు స్టోర్కి వస్తేనే తెలుస్తాయి.
ఓకే, అది ఇప్పుడు ఎందుకంటే ఇది కొత్త వెరైటీ అండి.
ఇప్పుడు మాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఒక శారీ ఉందనుకోండి, ఒక్క పిక్ వంద స్టోర్స్ వాళ్ళకి షేర్ అయిపోతుంది ఫస్ట్.
అవును, ఇది ఇప్పుడు మనకి పైతని వీవింగ్ తోటి మునియా బోర్డర్ కంచిపట్టులో ప్రస్తుతం ట్రెండింగ్ ఈ శారీ. ఇవన్నీ వన్ ల్యాక్ అబోనే. సో వీటి మీద కూడా మనకి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకటి రెండు సార్లు అంటే వీవర్లు మళ్ళీ వేరే షాప్లో వాళ్ళు మళ్ళీ తిట్టుకుంటారు. కానీ డెఫినెట్గా మీరు కొన్న దానికంటే సగానికి చీర కొనుక్కుంటారు, అంతే. ఆ మాత్రం చెప్పగలను మీరు ఇచ్చే డిస్కౌంట్కి.
<laughs>
సో మనం ఇప్పుడు ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి ఒక్కసారి ఏంటనే చెప్పి నేను మీకు క్లియర్గా అందించే ప్రయత్నం చేస్తాను.
లోపల పెట్టుకో.
ఇవాళ స్పెషల్గా మనం అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ చూసాం కదండి. నిజంగా ఎన్ని చూసినా తనివి తీరట్లేదు అన్నట్టు ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది.
అయిపోయినాయమ్మా? అవునండి. అంటే మళ్ళీ మనం ఏంటంటే సేల్ ఇంకో సెవెన్ డేస్ ఉంది కాబట్టి మళ్ళీ కొత్త స్టాక్ యాడ్ చేసేస్తున్నాం.
అవునవును,
కంచికూరలు దుమ్ము దులిపేసినాయండి నిజంగా.
అవునా?
మీరు తీసుకున్నానని చెప్పారు చూసారా, ఇంకప్పటి నుంచి మామూలుగా ఫ్లో ఆగట్లేదు.
కానీ అవునా, కంచి కూరనండి వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంది, మంచి ధర ఇస్తున్నారు, మంచి ధరలో ఇస్తున్నారు.
ఇవన్నీ కూడా అవే మేడం. ఇదిగోండి ఈసారి ఇంకా చిన్న బోర్డర్, మీరు లాస్ట్ టైం చెప్పారు కదా, తిట్టుకోకండి.
అబ్బా అలా కాదు, అది తీసేసుకున్నప్పుడు మంచిది వచ్చింది చూడండి మరి.
<laughs> అదే నేను అన్నా తిట్టుకోకండి అని.
నేనేమో ఆ కలర్ నచ్చి తీసేసుకున్నా తెలిపోవాలి, ఇంకోటి కొనుక్కుంటాం, పోయిందే ఉంది, రెండు సార్లు కట్టుకుంటాం. ఎంత బాగుందండి, చాలా బాగా వచ్చాయండి శారీస్, చాలా బాగున్నాయి.
వింటేజ్లో కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్ ఇవన్నీ ఇప్పుడే బార్కోడ్స్ అవుతున్నాయి. అంటే స్టోర్ విజిట్ అయితే మేము వీడియోలో చూ మీరు లాస్ట్ టైం అడిగారుగా కంచిలో నేను కలర్స్ కావాలి కలర్స్ కావాలని.
వితౌట్ బార్డర్ చాలా బాగుంది కదా. కంచి లినిన్ ఇప్పుడు కొత్తగా వస్తుందండి. లినిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఏం చేస్తున్నారంటే కొంతమంది పెద్ద పెద్దవారు ఏంటంటే సాఫ్ట్గా ఉండాలి, పట్టు కట్టలేకపోతున్నారు. మనకి రేర్గా ఒకళ్ళిద్దరి దగ్గర మాత్రమే ఉన్నాయి.
అంటే
ఇప్పుడు నారా మనకి సత్యభామ డిజైనర్ వేవ్స్లో కంచి లినిన్ పట్టు చీరలు యాడ్ అయిపోయాయండి, చాలా బాగున్నాయి. మీకు అసలు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్.
ప్యూర్ కావాలి, బోర్డర్స్ వద్దు అనుకుంటారు కొంతమంది.
ప్రస్తుతం ట్రెండింగ్. వాళ్ళ అబ్బాయికి చెప్తున్నాను, నాన్న ఇటు చూడు, ఇవి దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మాకు దొరికిన కాడికి మీరు అర్జెంట్ కలర్స్ తెప్పించాను.
చాలా ఉన్నాయి మ్యామ్, చాలా కలర్స్ వచ్చాయి.
అది ఒకసారి కలర్స్ చూపించేసేయండి.
ఇదిగోండి కలర్స్,
ఇది కంచి లెనిన్ అండి.
మంచి మంచి కలర్స్.
నేను బాబా బాబా అప్పుడు దొరకలేదు, వేరే చోట చూపించాను, దొరకలేదని బాధపడ్డవారు ఇక్కడికి వచ్చేసేయండి.
లాస్ట్ టైం కలర్స్ తక్కువ ఉన్నాయి అన్నాం కదా, అందుకే చూపించలేదు.
చాలా చాలా బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయి.
కలర్స్ చూడండి, వావ్.
ఇంకా మరి బార్ కోడ్స్ వేయలేదు, నేను రేట్లు చెప్దామంటే మీకు నచ్చిన వారు మీరు పెట్టుకోండి.
చూడండి ఇంకా కోడింగ్ కూడా అవ్వలేదు.
ఇప్పుడు కంచిలో ఏం చేస్తున్నారంటే ఇది ప్యూర్ లినిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నారు, ప్యూర్ హ్యాండ్లూమ్ తీసుకుని కంచి దా పట్టు దారాలు తీసుకుని చీరలు నేస్తున్నారు.
ఇంకొకటి కూడా కొత్తగా ట్రై చేస్తున్నాం మేడం.
చాలా అసలు ఎంత బాగా కొంటున్నారంటే ఇవాళ రీల్లో నేను తమ్నైల్లో మీరు అసలు ముందు ఇవి చెప్పాలి, బ్రైడల్ కలెక్షన్లు ఇవన్నీ షాప్కి వచ్చి కొనుక్కుంటారు.
మీరు అలాగా అంటారనే ఇది అవ్వలేదని చెప్ప ముందు పెట్టలేదు.
అసలు కంచిలన్నీ అలా లోపల దాచేస్తే ఎలా అండి? మన సబ్స్క్రైబర్లు ఎంత కొట్టుకుంటున్నాం ఈ చీరల కోసం.
వైరూసీలో కూడా మంచి కలర్స్ వచ్చాయి, చాలా డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చాలా బాగుంది కదా. ఇప్పుడు యాడ్ అయిన దాంట్లో సరే పెళ్లి కూతురు చీరలు చూసేసాం, ఆ చీరలు పక్కన పెడితే కంచి లినిన్స్ వచ్చాయండి. మళ్ళీ మనకి కంచి కోరాలు వచ్చాయి.
చూడండి కంచికోరాలు కలర్ కాంబినేషన్.
ఈ రెండు ఇంకా వాళ్ళు బిల్లు వేస్తున్నారు. నేనైతే కంచి లినిన్ శారీస్ కోటేసేస్తున్నా, మీరు అక్కడ చాలామంది దొరకలేదు అనుకున్నారు. అటువంటి వారు మంచి కలర్స్ వచ్చేసాయండి. మీరు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అలాగే మనం చిన్న బుట్టి చిన్న బోర్డరు ఇప్పుడు ఇవి ఎక్కువ ఇవి చాలా అడుగుతున్నారు మనల్ని కూడా.
కంచి సొసైటీ శారీస్ అవును
అంటే మీ దగ్గర ఇంత మంచి కాస్ట్ ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఇచ్చేటప్పుడు మాకు నచ్చి వాళ్ళ సజెషన్స్ కూడా కొన్ని తీసుకుంటున్నాం మేము కస్టమర్స్ కూడా, దానివల్ల ఇవి తెప్పించడం జరిగింది.
తీసుకోవాలి తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు క్వాలిటీ అండి. సత్యభామ డిజైనర్ వీవ్స్లో నేను ప్రతి వీడియో కాన్ఫిడెంట్గా చేయడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇంకొకటి ధర అనేది నేను గమనించి చూసినప్పుడు చాలా, అంటే నేను కంపేర్ చేసుకుని చూసినప్పుడు మనకి కొంత తగ్గి రీజనబుల్గా అనిపిస్తుంది. ఇక మరి మీ ఇష్టం. నేనైతే అసలు ఈసారి వచ్చిన వాటి వాటిల్లో కంచి లినిన్ అండి, కంచి లినిన్ శారీస్ ఇప్పుడు తెలిసింది నాకు, లేకపోతే ఇవన్నీ మీకు చూ రేట్లు వేసేయండి ముందు ఈ చీరలు చూపించేద్దునని చెప్తున్నాను అనుకున్నాం.
అంటే బ్రైడల్ చూపిద్దాం అనుకున్నాం కదా, కొన్ని బ్రైడల్ కొన్ని డిజిటల్
సో కంచి లినిన్స్ వచ్చేసాయండి, తర్వాత కంచి కూరలు వచ్చేసాయి, కంచి సొసైటీ పట్టు చీరలు కొత్తగా యాడ్ చేశారు.
ఇది చూసుకున్న చూసి కూడా వీడియో కాల్ చేస్తే మన వాళ్ళు చూపించేస్తారు మేడం, ఇబ్బంది లేదు.
ఇలా మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు వెంటనే మీకు కలర్స్ పెట్టేస్తారు. ప్యూర్ కంచి లినిన్ శారీస్ అద్భుతంగా ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇదిగో
కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు మాటలు లేవు, అంతే మీదే ఆలస్యం.
అంతే కదా,
<laughs> సో మరి ఈ చీరలన్నీ చూడాలంటే మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. స్టోర్ చాలా రద్దీగా ఉంది, ఖాళీ లేదు అసలు. సో ఇంకా లోపల గొడవల్లోకి వచ్చేసి కొత్త చూపించండి అంటే ఆవిడ ఏమంటున్నారంటే ఆవిడేమో అదీను కంచుకోర అన్నారు.
చెమటలు వచ్చేస్తున్నాయి అయినా చేస్తున్నాం.
లినిన్ ఉన్నాయంటే అసలు ఫస్టే గొడవల్లోకి వచ్చేది నేను. నిజమండి, ఇవి చాలామంది ఇష్టపడుతున్నారు.
అవును, మీకు లాస్ట్ టైం బ్లూలు నచ్చలేదు, బ్లూలు వచ్చాయని అవి వద్దన్నారు.
అవును అవును, ఎంత బాగున్నాయండి. సో మీకు కావాలి అనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. ఇక కొద్ది రోజులు మాత్రమే ఉంది, వన్ వీక్లోకి వచ్చేసాం. కొత్త కొత్త కలెక్షన్ అనేది యాడ్ చేశారు మళ్ళీ. సో మీరు సింగిల్గా ఇలా కంచి లినిన్ కావాలన్నా లేకపోతే కంచి కూరలు కావాలన్నా పర్చేజ్ చేసుకోవచ్చు. Satyabhama designer weaves K P H.
K P H B.
మళ్ళీ ఇటువంటి సేల్ కావాలంటే మళ్ళీ యానివర్సరీ దాకా మనం వెయిట్ చేయాలి. మధ్యలో వస్తుంది కాదంటలేదు, కానీ ఇదంతా స్పెషల్ సేల్ ఇది. సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.